Eluru జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలోని పేరంపేట రోడ్డులో విద్యుత్ సబ్ స్టేషన్ లో షిఫ్ట్ ఆపరేటర్ రాసలీల భాగోతం గత రాత్రి బట్టబయలైంది. స్థానిక 9, 10 వార్డులో గల సబ్ స్టేషన్ లో తెల్లవారుజామున 3:30 కరెంటు పోవటం, ఎంతసేపటికి కరెంట్ రాకపోవడంతో లైన్ మెన్లకు ఫోన్ చేసినా రెస్పాండ్ కాలేదు. ఆ ప్రాంత వాసులు సబ్ స్టేషన్ ముట్టడించగా స్థానికులకు కరెంట్ షాక్ తగిలినంత పనైంది. ఫుల్గా మద్యం సేవించి వేరొక మహిళతో ఒంటి మీద బట్టలు లేకుండా నగ్నంగా అక్కడ షిఫ్ట్ ఆపరేటర్ ను చూసి స్థానికులు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. సబ్ స్టేషన్ లో అర్ధరాత్రి ఒంటి మీద నూలు పోగు లేకుండా పరాయి మహిళతో నగ్నంగా ఉన్న షిఫ్ట్ ఆపరేటర్ ను చూసిన స్థానికులు వెంటనే సంబంధిత ఏడీకి సమాచారం ఇవ్వడంతో సంఘటన స్థలానికి అధికారి చేరుకున్నారు.
జంగారెడ్డిగూడెం పట్టణంలోని పర్రెడ్డిగూడెం అనే దగ్గర 33/11 KV కేంద్రం ఉంది. అందులో దొంగల మహేష్ రెడ్డి అతను అవుట్ సోర్సింగ్ షిఫ్ట్ ఆపరేటర్ గా పనిచేస్తున్నాడు. అతను మరి తెల్లారగట్ట ఇతను అసాంఘిక చర్యలకు పాల్పడినట్టు ఇక్కడ స్థానికులు వచ్చి తెలియని వెంటనే మా సిబ్బంది అధికారులు కూడా వెంటనే వచ్చారు. వచ్చి దాని మీద చర్య తీయడం జరిగింది. వెంటనే మేము పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఇతని మీద ఇప్పుడు ఇమీడియట్ గా ఇప్పుడు ఇక్కడ ఇతను ఇమీడియట్ గా ఇప్పుడు ఇతని మీద చర్య తీసుకుంటున్నాము. అలాగే భవిష్యత్తులో కూడా ఇటువంటి ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి ఇటువంటి చర్యలు, అసాంఘిక చర్యలు కానీ మరి ఏ విధమైనటువంటి కార్యక్రమాలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యగా మేము పటిష్టమైన భద్రతను తీసుకొని చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.